నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో మట్టి మాఫియా చెలరేగిపోతోంది. రాత్రి పగలు అని తేడా లేకుండా 20 ట్రాక్టర్లతో యథేచ్ఛగా మట్టి తరలిస్తూ అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు. ప్రభుత్వ భూములే టార్గెట్గా మట్టి మాఫియా రెచ్చిపోతోంది. మట్టి తరలించే ట్రాక్టర్లు అతివేగంగా వెలువడుతుండటంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందనంటూ గ్రామస్తులు, వాహన చోదకులు భయాందోళన చెందుతున్నారు. గతంలోని ఇవే ట్రాక్టర్లు అక్రమంగా ఇసుక తరలిస్తుండగా రెండుసార్లు పోలీసులు పట్టుకున్న రాజకీయ పలుకుబడితో ఎలాంటి కేసులు లేకుండా ట్రాక్టర్లను విడిపించుకొని యథావిధిగా మట్టిని తరలిస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు కోరుతున్నారు.
అది వాటి ఆర్డర్. తర్వాత మళ్ళీ దొరికిన 10 రోజులకి మళ్ళీ అల్లూరు స్టేషన్లో దొరికింది.
అవును, అప్పుడు కదా.
కొత్త బండి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్నారు.